అది శ్రమ పడితేనే దానికి విలువ ఉన్నది, అందము ఉన్నది. అది శ్రమ పడలేదు అనుకోండి, అందము లేదు, దానికి విలువ కూడా లేదు.
లేదు.
దానికి విలువ రావాలంటే అది ముందేమవ్వాలంటే మొక్కలు చేయబడాలా, లేక కాల్చబడాలా, లేక కొట్టబడాలా. అది కొట్టబడి, కాల్చబడి, నలగొట్టబడి, ఇరిగి నలిగి ముక్కలైపోయిన తర్వాత దాన్ని ఒక చక్కగా అందమైనటువంటి ఒక బొమ్మగా, ఒక వస్తువుగా, ఒక అలంకరణ కలిగినటువంటి రూపం దిద్దినప్పుడు దానికి బోలుడంత రేటు పెట్టి ఏం చేస్తాడు చెప్పండి? షోకేస్లో పెడతాడు. షోకేస్లో పెట్టినప్పుడు దాని అందాన్ని చూసి ఏమవుతారు చెప్పండి?
ఆకర్షణ.
అందరూ ఆకర్షితులు అవుతారు. అందరూ ఆకర్షితులై దాన్ని ఎక్కువ వెలపెట్టి ఏం చేస్తారమ్మా?
కొంటారు.
కొనుక్కుంటారు. దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను కూడా దేవుడు విలువ పెట్టి కొనుక్కున్నాడు. నిన్ను నన్ను దేవుడు విలువ పెట్టి కొనుక్కున్నాడు కనుక మనం ఇప్పుడు విలువ పెట్టి కొనబడిన వారు తప్ప కానీ విలువ లేనోడు మాత్రం మనం కాదు. చాలా మంది అంటారు, అరే మీ నాన్న విలువ నీకేం తెలుసు?